మైత్రి. ఒకప్పుడు గుర్రం పెంపుడు జంతువు కాదు, స్వతంత్రంగా జీవిస్తూ ఉండేది. అడవుల్లో తిరుగుతూ ఉండేది. ఒక రోజున సింహం దానిని తరుమసాగింది. ప్రాణభయంతో గుర్రం పరుగెత్తింది. కానీ సింహం దానిని వదిలిపెట్టలేదు. గుర్రం అలిసిపోయింది. జీవితం మీద ఆశ వదులుకునింది. ఇంతలో దానికి ఒక మనిషి ఎదురయ్యాడు. గుర్రం, సోదరా, నన్ను సింహం బారి నుంచి రక్షించు అంటూ అతనిని ప్రార్థించింది. నేను సింహాన్ని చంపగలను, కానీ నేల మీద నుంచి కాదు. నీవు నన్ను వీపు మీద ఎక్కనిస్తే నేను సింహాన్ని పోరాడి చంపుతాను అని అన్నాడు మనిషి. గుర్రం అందుకు ఒప్పుకున్నది. గుర్రం పైన కూర్చుని అతడు సింహాన్ని చంపాడు. గుర్రం సంతోషించింది. అయ్యా, నేను తమకు ఎంతగానో రుణపడి ఉన్నాను. మీరు దిగితే నా దారిన పోతాను అని అన్నది. అతడు, నీ పైన కూర్చొని స్వారీ చేస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు దిగాలని అనిపించటం లేదు అని అన్నాడు. అతను దిగలేదు. ఆనాటి నుండి గుర్రం మనుషునికి బానిసగా మారింది. ఒక్కొక్కసారి అట్లా సహాయం చేయడానికి వచ్చిన వారు మన నెత్తిన ఎక్కి కూర్చుంటారని మరిచిపోరాదు.